హాయ్ అండి, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగుండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా ఎవరైనా చాలా కొత్తగా చూసారు అనుకోండి, ఖచ్చితంగా లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి. దాంతోపాటు సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ గంట ఖచ్చితంగా కొట్టేయాలి. ఇక్కడైతే నేను ఈరోజు స్వీట్ చేసి చూపిస్తున్నాను. మా చిన్నబాబు చాలా రోజులుగా స్వీటు స్వీటు స్వీట్ అని తల తింటున్నాడు అండి. అందుకని చెప్పి వాని కోసం ఈరోజు స్వీట్ చేస్తున్నాను. అదేవిధంగా చాలా రోజుల నుంచి నేను కూడా స్వీట్ తినలేదు, మీకు కూడా ఎప్పుడు స్వీట్ చూపించలేదు కాబట్టి ఈరోజు చేయాలనుకున్నాను. అయితే ఇదైతే సేమ్యా అండి, బారీక్ సేమ్యా. ఇది రంజాన్ బక్రీద్ టైంలో మేము బాగా చేసుకునే సేమ్యా అండి, ఇష్టంగా తినే సేమ్యా. అయితే ఈరోజు పాలు వేయకుండా చాలా చాలా టేస్టీగా 5 నుంచి 10 నిమిషాలు అయిపోతుందండి. ఇలాంటి బారీక్ సేమ్యాని తీసుకొని ఒక 3 కప్పుల మెజర్మెంట్లు అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే దీన్ని క్రష్ చేసేసరికి చిన్నగా గింత అయిపోతుందండి. ఎంత క్రష్ చేస్తే అంత చిన్నగా, అంత తక్కువ మెజర్మెంట్, అంత తక్కువ క్వాంటిటీ అయిపోతుంది. నేనైతే ఎక్కువ క్రష్ చేయలేదు, కొంచెం పొడుగ్గా ఉంటేనే బాగుంటుంది ఇది. అయితే మెజర్మెంట్ ఎందుకు చేసి చూపిస్తున్నానంటే ఇది వాటర్తో చేస్తున్నాం కాబట్టి అందుకే నేను మెజర్మెంట్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడైతే 3 కప్పుల సేమియా అయితే తీసుకున్నాను. ఇక్కడైతే ప్యాన్ పెట్టేశాను. 3 కప్పుల వాటర్ కూడా తీసుకుంటున్నాను. ఈక్వల్ ఈక్వల్ తీసుకోవాలండి. సేమియా ఎంత తీసుకున్నామో వాటర్ కూడా అంతే తీసుకోవాలి. ఒకవేళ మీరు పాలలో చేయాలనుకుంటే ఆ ప్రాసెస్ వేరే ఉంటుందండి. నేను చూపిస్తాను ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు. ఖచ్చితంగా మీరు మాత్రం నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అప్పుడే కదా నేను చేసే వీడియోస్ మీకు అందుతాయి. బెల్ గంట మాత్రం కొట్టడం మర్చిపోవద్దండి, అప్పుడే నా వీడియోస్ అందుతాయి. సబ్స్క్రైబ్ చేసి వదిలేస్తే అందవు. ఇక్కడైతే షుగరు 1.5 కప్ తీసుకున్నాను. షుగర్ ఎక్కువ తినేటోళ్ళు అయితే మరి ఎక్కువ అంటే బాగుండదండి, తక్కువైనా బాగుండదు. 1.5 కప్ బరబ్బర్ ఉంటుంది. ఇక్కడ ఏమంటారు కలర్ అయితే వేసుకున్నాను. ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే జాఫ్రాన్ వేసుకోండి. దాంతోపాటు ఇలాచి వేసుకున్నాను. ఇలాచి పౌడర్ వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది, కానీ నేనైతే ఇలాచి తీసి వేసుకున్నాను. ఇక్కడైతే స్వీట్ చేసేటప్పుడు ఎప్పుడు కానీ గిన్నెలో వాటర్ వేసి కొద్దిగా వేడైన తర్వాత ఆ నీళ్ళు పడేసిన తర్వాత యూజ్ చేయాలి. అప్పుడే మంచిగా స్వీట్స్ అనేవి ప్యాన్లో ఏదైనా స్మెల్ ఉన్నా వెళ్ళిపోతుంది. ఇక్కడైతే నేను ఇంట్లోనే తీసిన నెయ్యి అండి, అది వేసాను. అది వేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. కాజు బాదం మాత్రమే వేసాను. మీకు ఇష్టం ఉంటే అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, కొబ్బరి కూడా వేసుకోవచ్చు, డ్రై కొబ్బరి. కానీ అవన్నీ వేయలేదు, సింపుల్గా చేస్తున్నాను. ఎందుకంటే మన ఇంట్లో ఏం ఇంగ్రీడియంట్స్ ఉంటే వాటితో సింపుల్గా చేసుకోవచ్చు అని చెప్పి చూపించడం కోసం ఈ వీడియో మాత్రం చేస్తున్నాను మీకోసం. ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ అయితే మంచిగా లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకున్నాను. అదే నెయ్యిలో అంటే కొద్దిగా నెయ్యి వేసుకున్నా పర్వాలేదు, నెయ్యి వేసేసుకొని మనము మంచిగా తురుముకు అంటే క్రష్ చేసి పెట్టుకున్నాం కదా సేమియా, అది కూడా లో ఫ్లేమ్లో వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ గిన్నె పెద్దగా ఉండేసరికి కలపడం రావట్లేదండి. మంచిగా అంటే అట్లా మూకుడులాగా ఉంటుంది కదా, డోంగాది. అందులో మీరు కలుపుకుంటే మంచిగా వస్తుంది. ఇక్కడైతే నాకు ఆ డోంగా భవనం లేదు, అందుకే నేను ప్యాన్లో వేసి చేస్తున్నాను. ఇక్కడైతే షీర అయితే మంచిగా మరిగిపోయింది. ఇప్పుడు మనము కట్ చేసుకున్న అంటే నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసాను. ఇక్కడ సేమియా కూడా రెడీ అయిపోయింది. కొద్ది కొద్దిగా ఈ షీర వేసుకుంటూ కలుపుకోవాలి. అలా అని చెప్పి ఫుల్ కూడా కలపద్దండి, అలా మీద మీద కలపాలి, ఎందుకంటే మెత్తగా అయిపోతుంది. ఇక్కడైతే వాటర్ అంటే షీర వాటర్ కొద్ది కొద్దిగా వేస్తూ కలపకుండా, ఒక్కసారి కలపరు కదా ఇంకోసారి కలపద్దు. కలపకుండా మూత పెట్టి ఒక 2 నుంచి 3 మినిట్స్ అలా వదిలేయండి. ఇంకా అంతే. అందులో ఉన్న వాటర్, అందులో ఉన్న డ్రైనెస్ అంతా మంచిగా వెళ్ళిపోయి పర్ఫెక్ట్గా సేమియా అయితే రెడీ అయిపోతుందండి. ఈ సేమియా ఇలా అయిపోయిన తర్వాత మరి మీది నుంచి కోవా కావాలి కదా, ఏదో ఒకటి సంథింగ్ ఉంటే కదా టేస్టీగా ఉంటుంది. అలా ఉన్నా పర్వాలేదు, ఏమీ లేకపోతే ఇలా తిన్నా పర్వాలేదు. కానీ ఇంకా కోవా యాడ్ చేస్తే టేస్టీగా ఉంటుందండి. ఒకవేళ ఇంట్లో కోవా ఉండదు, అప్పుడేం చేయాలి అంటే మనము మిల్క్ పౌడర్ ఉంటుంది కదండి, బజార్ షాపులలో మనకు లైన్కి ఒక బజార్ కొట్టు అయితే ఉంది. 5 నుంచి 10 రూపాయలల్లో మనకు మిల్క్ పౌడర్ వచ్చేస్తుంది కదా, అది తీసేసుకొని ఇట్లా మీద జల్లేసుకొని ఒక 2 నుంచి 3 మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే ఎంతో ఎమ్మీగా ఉండే, అసలు ఏమీ అవసరం లేకుండా సింపుల్గా 5 నుంచి 10 నిమిషాలు అయిపోయే సేమియా అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకవేళ మీ ఇంట్లో ఉంటే, ఒకవేళ మీకు ఇష్టం ఉంటే ఇలాంటిది ఖచ్చితంగా తెచ్చుకొని మరి ట్రై చేయండి. పిల్లలు మాత్రం ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఎంతో ఎమ్మిగా ఉండే సేమియా అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Thank you.